ఆపేయాలి, ఆపేయాలి, సెల్ టవర్ నిర్మాణం ఆపేయాలి. కాపాడాలి, కాపాడాలి, మా ఆరోగ్యాలు కాపాడాలి. వద్దు, వద్దు, మా కాలనీలో సెల్ టవర్ వద్దు. ఆపేయాలి, ఆపేయాలి, సెల్ టవర్ నిర్మాణం ఆపేయాలి. కాపాడాలి, కాపాడాలి, మా ఆరోగ్య
ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి. సెల్ టవర్ తీసిన దాకా, తీసిన దాకా, సెల్ టవర్ తీసిన దాకా, సెల్ టవర్ తీసిన దాకా ఆపేయాలి, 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 ఆపేయాలి.
ప్రాణాలతో చెలగాటమా? ఆపేయాలి, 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 ఆపేయాలి. We want, we want, we want, we want. We want, we want, we want, we want, we want. Cell tower ప్రాణాలు.
ఆపాలి, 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 ఆపాలి. ప్రాణాలతో, ప్రాణాలతో, ప్రాణాలతో. ఆపాలి, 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 ఆపాలి. We want, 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 we want. న్యాయం కావాలి. రావాలి, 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 రావాలి. Municipal commissioner, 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 municipal commissioner. Tower బంద్ చేయాలి.
కోర్టు లేకుండా వేరే
प्रेसिडेंट हूँ। मेहरबानी करके ख्वाजा बोलते से वाला जो बिल्डिंग पे ये टावर लगा रहे, उनको हम रिक्वेस्ट भी करें, उन लोग सुनने को नहीं है। हमको जो भी हुआ हाँ, और एक मेहरबानी कलेक्टर साहब, म्यूनसिपल कमिश्नर साहब से मेहरबानी है कि हमारे को कोऑपरेट करे। आपको ज्यादा से ज्यादा हमको कोऑपरेट करे, वरना नहीं तो हम जहाँ तक जो हुआ हम करेंगे। हमारे बीवी बच्चे हम लोग सब लोग हम लोग रोड पे आएंगे। मेहरबानी करके कलेक्टर साहब, म्यूनसिपल कमिश्नर साहब से रिक्वेस्ट है कि हमारा जरा ख्याल करिए, हमारे हेल्थ से आप। और
వ్యతిరేకంగా పోరాడుతున్నాను. మాకు సెల్ టవర్ వద్దు, మాకు ప్రాణాలే ముద్దు. ఇక్కడ చాలా మంది ఏరియాలో చాలా సఫర్ అవుతారు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అన్నీ వస్తాయి. వాళ్ళకి సెల్ టవర్ అయినా ఇక్కడ ఉండడు, ఓనర్ ఇక్కడ ఉండడు. కానీ మేమంతా ఇక్కడ ఓనర్స్. మేము మా కాలనీని మేము సేఫ్ గా ఉంచుకోవాలని పోరాడుతున్నాం. చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద వాళ్ళు ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, అందరు ఉన్నారు. అది సెల్ టవర్ ఆపేయాలి అంతే.
వంద వంద ఇల్లు ఉన్నాయి ఇక్కడ.
మేము ఇక్కడ నుండి జరగం, అది ఆపేసే వరకు మేము ఇక్కడ నుండి జరగం.
ఒక వంద ఇల్లు ఉన్నాయి.
ఈ ఈ ఎంఆర్ కాలనీకి చెందిన వాళ్ళం మేము. ఫోన్లు వాడద్దని, పిల్లలకి ఇవ్వద్దని చాలా మెసేజ్లు చేస్తున్నారు టీవీలల్లో. ఆ ఫోన్లు ఇవ్వద్దు, ఫోన్ కి దూరంగా ఉండండి అని చెప్తున్నారు. మేము వాళ్ళు ఫోన్ అలవాటు అయినా కానీ వాళ్ళకు అద్దు అని మేము ఎంతో బుద్రకిచ్చి చేసి ఎంతో కష్టపడుతున్నాం. మళ్ళీ ఈ టవర్ ని తీసుకొచ్చి రేడియేషన్ మా ఇంటి వెనకనే పెడితే మేమేం కావాలి అసలు? ఇక చెప్పండి మీరే, ఇక మీరే న్యాయం చేయండి మాకు. అసలు పిల్లల కోసం మేము పోరాడుతున్నాము. రోడ్ మీదకి వచ్చినాం, మేము ఎప్పుడు రాలే రోడ్ మీదకి, ఫస్ట్ టైం. పిల్లల కోసము కోసమే మేము బ్రతికేదే పిల్లల కోసం. వాళ్ళకే రేడియేషన్ వచ్చినాక మేము ఎందుకు ఇంకా చెప్పండి, మీరే చెప్పండి. ఇక మీరు కలెక్టర్ సహకరించండి, కమిషనర్ సహకరించండి, ప్లీజ్. మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం, ప్లీజ్.
మెయిన్ రోడ్ లో ధర్నా చేయడం జరిగింది. ఇక ఇక్కడ ఎయిర్టెల్ ఖాజా అనే యజమాని ఇక్కడ రెంట్ కోసం కావాలనే టవర్ పెట్టడం జరుగుతుంది.
కాజా కాజా.
ప్రాణాలతో చెలగాటం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వార్డులలో, లేడీస్ ఉన్నారు, ప్రెగ్నెంట్ ఉన్నారు, మరి పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మాకు మా కాలనీ వాసులు అందరూ కలిసి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మాకు సెల్ సెల్ టవర్ వద్దు, ప్రాణాలే ముద్దు అని నినా నినాదాలు కూడా చేయడం జరిగింది. కావున కలెక్టర్ గారికి కానీ కమిషనర్ గారికి కానీ కానీ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నది ఒకటే, ఇక్కడ సెల్ సెల్ టవర్ వద్దు అని మేము ఇక్కడ కాలనీ వాసులు అందరూ కలిసి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది.
వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇది ఇది ధర్నా ఇది కరెక్ట్ కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం ధర్నా మేము. ఇది కంపల్సరీ ఆపేయాలి. అందరి ప్రాణాలకు హాని- హానికరం ఉంటది కాబట్టి కంపల్సరీ ఆపేయాలి.
కలెక్టర్ साहब जरा సహకరించాలి.
కలెక్టర్ సాబ్ చూ- తెలుసుకోవాలి, కలెక్టర్ సాబ్ ఆపేయాలి. మున్సిపల్ కమిషనర్ కూడా చూసి ఇది ఆపేయాలి. ఇది అందరు ఆపేసేది. ఇది ఇది జనాల పానం తీయడానికి కాదు, జనాలను మంచిగా చూసుకోవడానికి.